హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Hi, hello and welcome to another episode of Hit TV presents Story Sitting with Harsha. ఆడియన్స్లో కులాసా, ఎంటర్టైన్మెంట్లో హమేషా. నేను మీ హర్ష. ఎన్నో స్టోరీస్, ఎన్నెన్నో జానర్స్, పలు రకాల ప్లాట్లు, రకరకాల ట్విస్ట్లు, ఇలా ఎన్నో కథలు రాస్తాను కదా. మరి ఈ వాల్ట్ మన ఎపిసోడ్లో నేను రాయబోతున్న జానర్ కథ ఏంటో తెలుసా? పక్కా మాస్ కమర్షియల్ ఎంటర్టైనర్. ఎస్, మన కలెక్షన్ ఆఫ్ గన్స్ చూస్తేనే మీకు అర్థమైపోయి ఉంటుంది కదా. ఇవాళ నేను రాయాలనుకుంటున్న కథలో హీరోయే విలన్, విలనే హీరో. వావ్, అదిరిపోయింది. అర్జెంటుగా దీన్ని కథలో రాసేద్దాం. రైటర్స్ బ్లాక్ కూడా రావట్లేదు ఏంటో. అరే రైటర్స్ బ్లాక్ కూడా రాలేదురా, ఈ టైంలో కరెంట్ పోయిందేంటి? అరే ఫస్ట్ టైం రా, రైటర్స్ బ్లాక్ కూడా రాకుండా మంచి కథ రాస్తున్నాను రా, ప్లీజ్ రా, లైట్ లేండి రా. అమ్మయ్య. సార్ సార్ ఏంటి సార్ మీరు వచ్చారు? నేను ఇలా పక్క మాస్ కథ రాసుకుంటుంటే మీరు ప్రత్యక్షం అయిపోయారండి సార్.
ఏంటి కథలు పడుతున్నావు? I mean కథలు దొబ్బేస్తున్నావు కదా.
అంటే అదే సార్ ఇన్స్పిరేషన్ సార్.
ఎవరికి ఎవరు ఇన్స్పిరేషను
అందరి దగ్గర నుంచి నేనే ఇన్స్పైర్ అవుదాం సార్. సార్ ప్లీజ్ కూర్చోండి సార్.
అంటే you mean అందరి దగ్గర నుంచి దొబ్బేద్దామని?
దొబ్బేయడం అని ఏముంది సార్, ఇప్పుడు చాలా కథలు చాలా మంది చూసి అందులోంచి ఇన్స్పైర్ అయ్యి మనం కూడా అలాగే చేద్దాం అనుకుంటాం కదా సార్. అదే అప్రోచ్ వాడుతున్నాను సార్, అంతే.
నీకు ఇన్స్పిరేషన్ ఎవరు?
హరీష్ శంకర్ గారు సార్. అంటే మీరు sir.
Like it, I like you man.
Sir please, sir please, welcome to our show Hit TV present Story Sitting with Harsha. So మన షో కాన్సెప్ట్ ఏంటంటే సార్, నేను హీరో అవుదాం అనుకుంటున్నాను సార్.
ఓ మీరు సీరియస్ హీరో అనుకుంటారు, కామెడీ అనుకుంటున్నా.
కామెడీ కాదు సార్, నిజంగా హీరో అవుదాం అనుకుంటున్నాను సార్. మీరు ఏమంటారు సార్ దాని గురించి?
తెలుగు సినీ చరిత్రలో ఇలాంటి ఒక రోజు చూడాల్సి వస్తాను అప్పుడు అనుకోలేదు, బట్ నేను మూలంగా చూస్తున్నా. ఓకే,
సో ఎనీవేస్, నేను హీరో అవుదాం అనుకున్నాక నాకు ఎలాగో ఎవరు కథలు రాయరు కాబట్టి ఇలా మీలాంటి సెలబ్రిటీస్ 10 మందిని పిలిచి వాళ్ళ లైఫ్ స్టోరీని ఒక సినిమా స్టోరీలో తెలుసుకుని అందులోంచి ఇంపార్టెంట్ సీక్వెన్స్లన్నీ ఇన్స్పైర్ చేద్దాం అనుకుంటున్నాను.
కాన్సెప్ట్ కన్విన్సింగ్ ఉంది, గుడ్.
కాన్సెప్ట్ కన్ఫ్యూజింగ్ ఉంది సార్, కంటెంట్ మాత్రం కన్విన్సింగ్ ఉంటుంది. సో బేసిక్గా నేను ఏంటంటే సార్, మనం షోకి వచ్చే సెలబ్రిటీస్ అందరికీ ఇంట్రడక్షన్ రాస్తాను సార్. కాకపోతే వాళ్ళు ముందు వెనక వచ్చేయడం వల్ల వాళ్ళు కరెక్ట్గా చెప్పడానికి అవ్వట్లేదు అనమాట. మీరు ఇవాళ వచ్చేసారు కాబట్టి మీ ఎదురుగుండా మిమ్మల్ని కూర్చోబెట్టి రాస్తాను సార్ ఒక ఇంట్రడక్షన్.
ఏయ్
ఒక మిడిల్ క్లాస్ కుర్రాడు కొట్టే దెబ్బ డీజేలో అగ్రహారం మొత్తం రీసౌండ్ రావాలన్నా, ఒక సింపుల్ పోలీస్ ఆఫీసర్తో ఘాటైన మిరపకాయ లాంటి మాస్ డైలాగులు చెప్పించాలన్నా, గబ్బర్ సింగ్ అయినా గద్దలకొండ గణేష్ నుంచి అయినా వచ్చే మాట తోటలాగా ఉండాలన్నా ఒక ఊర మాస్ డైరెక్టర్ కావాలి. రామయ్య వస్తావయ్య సుబ్రహ్మణ్యం ఫర్ సేల్ అంటూ హోల్సేల్ ఎంటర్టైన్మెంట్తో 1000 వోల్ట్స్ సాలిడ్ షాక్ ఇచ్చే రికార్డ్స్ అన్నింటినీ అంతాక్షరి ఆడుకునే mass movie maker Harish Shankar గారికి welcome.
బా,
ఎలా ఇచ్చేసారు?
నిజంగా నువ్వు చెప్పిన తర్వాత నేను ఇన్ని సినిమాలు తీసినా అనిపించింది నాకు.
మళ్ళీ మళ్ళీ ఒక రీక్యాప్ అయిందా?
ఓ thanks.
స్టార్ట్ చేసే ముందు సార్, అసలు మీ లైఫ్ స్టోరీ జానర్ ఏంటి సార్?
భయంకరమైన డ్రామా, డ్రామా ఎక్కువ ఉంటుంది నా లైఫ్ స్టోరీ.
డ్రామాటిక్ లవ్ స్టోరీ అని రాసుకోమంటారా?
లవ్ స్టోరీ అని చెప్పలేగా నేను.
అంటే ఉంటాయి కదా సార్ లోపలికి వెళ్ళాక story.
Lovers story.
Love story, okay. Open చేస్తే మా డైరెక్టర్ అయిన హీరో గారు ఎక్కడ పుట్టారు?
ఆంధ్రప్రదేశ్, యునైటెడ్ ఆంధ్రప్రదేశ్లో ఆదిలాబాద్ జిల్లాలో ఎండాకాలం. డ్రామాని ఎందుకన్నానంటే మా మదర్కి పెయిన్స్ స్టార్ట్ అయ్యాక కార్లో తీసుకెళ్తే కారు మధ్యలో బ్రేక్ డౌన్ అయిపోయింది.
ఓ
సో అక్కడ స్టార్ట్ అయింది డ్రామా ఫస్ట్. భూమి మీద ఎంటర్ అవ్వకుండా డ్రామా స్టార్ట్ అయింది.
టీజరే అదే.
సో కార్ బ్రేక్ డౌన్ అయిపోతే ఆ రోజులో అంత కమ్యూనికేషన్ అంత సరిగ్గా ఉండేది కాదు.
రైట్.
సో ఇంకొక 30 కిలోమీటర్స్ వెళ్ళాలి హాస్పిటల్కి. సో మొత్తం కింద మీద పడి అలా చేసి మొత్తానికి ఏదో లారీ వస్తే లారీని ఆపేసి మా తాతయ్య వాళ్ళందరూ అక్కడి నుంచి తీసుకెళ్ళారు. సో మధ్యాహ్నం 1:45కి పుట్టా. యాక్చువల్గా చాలామంది ఆశలు వదిలేసుకున్నారు, ఇంకా కష్టం అనుకున్నారు. డాక్టర్ వెళ్ళిన తర్వాత ఆ రోజులో ఏదో చెప్పారు, బిడ్డ అడ్డం తిరిగింది అలా అన్నారు. సో మా అమ్మ అరే చాలా కష్టపడ్డాను రా నీ డెలివరీ అప్పుడు అన్నప్పుడు మా అమ్మకి ఏదైనా నేను చెప్పినా ఇంట్లో ఏదైనా మాట్లాడినా, అమ్మ మీకు అర్థం కావట్లేదు, ప్రతిసారి మీరు చెప్పింది వినాలి ఇలా అంటారు, నేను పుట్టక ముందే అడ్డం తిరిగాను, ఇంకా మళ్ళీ మీరు పుట్టిన తర్వాత క్వశ్చన్ వేస్తారు ఏంటంటే.
ఇది హీరో క్యారెక్టరైజేషన్ చాలా important point sir.
No doubt.
Fire. చిన్నప్పుడు మా డైరెక్టర్ గారు దువ్వాడ జగన్నాథంలా క్లాసా లేక గబ్బర్ సింగ్ లాగా మాసా?
బాగా క్లాసు, పిచ్చ క్లాసు.
అవునా?
ఆ క్లాసు బోర్ కొట్టే ఇటు వచ్చా.
ఇటు ఇటు రావాల్సి oh
అంటే మా father teacher, so same school. So పొద్దున్నే ఫాదర్తో పాటు స్కూల్కి వెళ్ళడం, ఫాదర్తో పాటు రావడం, 24 hours monitoring.
సో స్కోప్ ఫర్ డీవియేషన్ కానీ
ఇలా అమ్మాయిని చూసే లోపు మా ఫాదర్ చూసేవాడు.
ఫ్యాన్ చేస్తే ఇక్కడ ఉండేవారు.
So there is no scope for entertainment.
Entertainment
కాకపోతే నాకు లైఫ్లో అదే ప్లస్ అయింది. మా నాన్నగారు 24 hours పుస్తకాలు చదివించి, నవల్స్ అని అయ్యని అయ్యని. సో తెలుగు లిటరేచర్ చిన్నప్పటి నుంచి అలవాటు చేశారు.
గ్రిప్ అదంతా
గ్రిప్పులు అంటే పెద్ద పెద్ద మాటలు ఎందుకని ఆ ఇంట్రెస్ట్ స్టార్ట్ అయింది అక్కడి నుంచి, because of my father.
అక్కడి నుంచే, from younger yeah
BHL entire schooling happened in BHL.
BHEL. So.